అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో కొత్త పెన్షన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే ఏపీలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కూటమి ప్రభుత్వం సంక్షేమంపై దృష్టి పెట్టింది. అభివృద్ధితో పాటు సంక్షేమం అవసరమేనని భావిస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చూస్తుంది. అందులో భాగంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త పెన్షన్ల మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ముహూర్తం సైతం ఖరారు చేసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు కూడా ప్రారంభించారు. ఇక వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటు జారీ ప్రక్రియను కూడా ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. ఇక ఆన్లైన్ విధానంతో పాటు సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. ఎంపిక సైతం గ్రామ సభల ద్వారా నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. కొత్త దరఖాస్తుదారులకు అర్హతతో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్లపై స్పష్టత ఇచ్చింది. గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్లు ఏపీలో మంజూరు కాలేదు. వైసీపీ ప్రభుత్వం ఇదిగో అదుగో అంటూ కాలయాపన చేసింది. ఇంతలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఆ ప్రక్రియ అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగులో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వంలో అనర్హులకు సైతం పెన్షన్లు అందించినట్లు ఫిర్యాదులు కూడా ఉంటున్నాయి. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వీరందరికీ పెన్షన్లు నిలిచిపోతాయని ప్రచారం జరిగింది. ఇక కొత్త పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రక్రియ జరగనుండడంతో బోగస్ పెన్షన్ల ఏరివేత కూడా ఉంటుందన్న అనుమానాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే అధికారులు, సిబ్బంది గ్రామాల్లో ఆరా తీస్తున్నారు. కొత్త పెన్షన్ల జారీ ప్రక్రియ ప్రారంభం కానుండడంతో బినామీలు, తప్పుడు ధృవీకరణ పత్రాలతో పెన్షన్లు పొందుతున్న వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక డిసెంబర్లో కొత్త పెన్షన్ల దరఖాస్తు ప్రక్రియ ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరిలో జన్మభూమి 2 ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయానికి పెన్షన్ల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని చూస్తుంది. దరఖాస్తుదారులు తమ అప్లికేషన్లతో పాటుగా డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతాతో అనుసంధానం అయి ఉన్న వ్యక్తిగత ఫోన్ నెంబర్ తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. వితంతువు పెన్షన్లకు సంబంధించి ఆధారు, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతాతో పాటు భర్త కానీ భార్య కానీ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు అందజేస్తారు.